ఎప్పుడు గుహలో ఉండే పద్ధతి కదా. ఎప్పుడైనా వీరు బయటకు వస్తే శిష్యులందరూ చేరిపోయి, గురుకులంలో శిష్యులందరూ చేరిపోయి ఆ సందేహాలు అడిగితే అందరికీ ప్రసన్నంగా నవ్వుతూ వారు ఏదన్నా పొరపాటున వేరేగా ఆలోచించినా వారిని ఏకాగ్రపరిచి వారికి సమాధానం చెప్పి వారిని తృప్తిపరిచి వారి ముఖమండలం ఆనందంతో వెలిగిపోతుంటే అప్పుడు వారిని ఆశీర్వదించి పంపేవారట. అంటే ఏమిటి, తానొక్కడే కాకుండా ప్రపంచంలో సర్వజీవులు కూడా ఉద్ధరించబడాలి అనేటువంటి ఒక జగద్గురువుకు తాగి కాదగినటువంటి స్థాయిని సంపాదించేశారు. ఆ స్థాయి వచ్చిందట. ఒక్కసారి వల్ల వేస్తే చాలట వేదము నోటికొచ్చేసేదట. సాధారణంగా లోకంలో వేదాధ్యయనం ఎట్లా ఉంటుందంటే ముప్పై నలభై సంతలు చెప్పుకొని దాన్ని మళ్ళీ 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 తిరగేసి మళ్ళీ గురువుగారితో నానా రకాలుగా అనిపించుకొని అప్పుడు కానీ అది వేదం వశం కాదుట. కానీ ఒకే ఒక సంతతో వచ్చేసేదిట. ఇట్లా కంఠోపాఠంగా వేద విద్యాభివృద్ధి బాగా జరుగుతుందట. దీన్ని గురువుగారు జగద్గురువులు పరోక్షంగా ఈ విషయం తెలుసుకొని పరమానంద భరితులయ్యేవారట. ఇక బ్రహ్మచారిగా ఉండేటువంటి తంగిరాల సీతారామాంజనేయ శర్మ గారి యొక్క దినచర్య చెప్తున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచేవారట. నాలుగు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకొని తుంగా నదిలో స్నానం చేసి వెంటనే తన విద్యా ప్రారంభం చేసేవారట. ఇంకా అప్పటికి సూర్యోదయం కాదు కనుక అర్ఘ్యప్రదానం చేయకూడదు కనుక ఆ మధ్య సమయంలో అంటే నాలుగున్నర నుంచి సూర్యోదయం వరకు తాను కిందటి రోజు చదివినటువంటి వేదము కానీ శాస్త్రం కానీ న్యాయశాస్త్రము మొదలైనటువంటివి కానీ అవి మళ్ళీ పునశ్చరణ చేసుకునేవారట. ఇక చదువు విషయంలోకి వచ్చేటప్పటికి ప్రపంచాన్ని మర్చిపోయి గ్రంథం మీదే మనసు పెట్టడం అనేది వీరిలో ఉండే ప్రత్యేకమైన నిబద్ధత. చక్కగా వీరు ఏం చేస్తున్నారు, ఏ సమయానికి ఏం చదువుతున్నారు, ఎప్పుడు లేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే మొత్తం విషయం గురువుగారికి ఉండేదిట. గురువుగారు ఈ సాధనలో ఎప్పుడైతే పెంచి పెంచుతున్నారో ఆ అమితానందం పొందేవారట. గురువుగారికి చాలా ఆనందం కలిగేదిట. ఎప్పుడైనా గురువుగారి విషయంలో అంటే బ్రహ్మచారి విషయంలో ఎవరైనా వెళ్ళి గురువుగారి దగ్గరికి జగద్గురువులకి అయ్యా బ్రహ్మచారి ఇట్లా సాధన చేస్తున్నాడంటే వారు చె చెలించిపోయేవారట. ఇన్ని గంటలు సాధన చేస్తున్నారా, ఇంత ప్రతిభ ఉందా అని. అట్లా ఇక సమయపాలన విషయంలో బ్రహ్మచారి ఒక ఆదర్శ ఆదర్శమూర్తిట. నియమాలు పాటించడం కానీ సమయపాలన కానీ, ఈ సమయానికి ఇక్కడ ఉండాలంటే ఆ సమయానికి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండడమే. మధ్యలో ఎవరైనా బ్రహ్మచారి కనపడ్డాడు కదా పనులు చెప్తే ఆ పనులు దబదబా చేసేసి సమయానికి మాత్రం అక్కడ ఉండేవారట. ఎవరు ఎన్ని పనులు చేసినా చెప్పినా అన్ని పనులు చేస్తూ తన సమయానికి ఏం చేయాలో అది చేసేవారట. ఇక ఇంకొక మహానియమం ఉండేదట బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి. సాధారణంగా బ్రహ్మచారికి ఏకభుక్తం అనేటువంటి నియమం లేదు. ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మచారికి ఏకాదశి వ్రతం కూడా చెప్పాల. ఎందుకంటే సాధన చేసేటప్పుడు బాగా శరీరానికి ఓపిక కావాలి కనుక ఈ వ్రత నియమాలు బ్రహ్మచారికి ఉండవు చదువుకునే రోజుల్లో. కానీ ఎప్పుడైతే గురువుగారు జగద్గురువుల దగ్గరకు వచ్చి విద్యాభ్యాసం చేస్తున్నారో జగద్గురువుల యొక్క నియమాల్ని తన నియమాలుగా మార్చుకున్నారట. అంటే ఏకభుక్తం చేయడం అనేది ప్రధానంగా పెట్టుకున్నారట. అంటే బ్రహ్మచర్యాశ్రమంలోనే ఏకభుక్తం. ఇక కాలాతీతమైనప్పటికి కూడా గురువుగారు శ్రీచరణుల యొక్క భిక్షావందనం అయిందని తెలిస్తే ఆ తర్వాతే తినేవారట. ఇక వారికి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయట. ఎంతటి వారికి తెలియవంటే వీరికి కొన్ని విషయాలు తెలియవన్నారట. ఏమిటి బ్రహ్మచారికి తెలియని విషయాలంటే సోమరిపోతనం తెలియదుట, అసత్య సంభాషణ తెలియదుట, కటుగా మాట్లాడడం తెలియదుట. ఇవి మాత్రం వారు నేర్చుకోలేకపోయారట. వారి వారి బ్రహ్మచర్యాశ్రమంలో వాళ్ళు నేర్చు వారు దూరంగా ఉంచారట సోమరితనాన్ని, సమయపాలన లేకపోవడాన్ని, కోపం ప్రకటించడాన్ని, అసూయని, అహంకారాన్ని త్యజించేశారట. ఇట్లా సర్వకాల సర్వావస్థల్లో సమయాన్నంతా కూడా సాధన కోసం ఉపయోగిస్తూ వేదాధ్యయనము, జపము, శాస్త్రాధ్యయనము, గురు శుశ్రూష. ఇట్లా గుహలో ఉంటే గుహలో, లేకపోతే సచ్చిదానంద విలాసం, లేకపోతే అధిష్టానాలు, పూర్వాచార్యుల యొక్క అధిష్టానాలు, ఇట్లా తప్పించి బయట ప్రపంచానికి తనకి సంబంధం లేదన్నట్టుగా అంతర్ముఖత్వం కాకుండా కేవలము సాధనారూపకంగా ఉండేవారట. ఇందాక చెప్పినట్టుగా ఎప్పుడైనా ఒకసారి ఆ అధిష్టానాల దగ్గరికి వచ్చినప్పుడు ఆ పక్కనే వేద పాఠశాల దగ్గరలో ఉండేది పాతకాలంలో. ఆ వేద పాఠశాల నుంచి బ్రహ్మచారి వచ్చాడనేప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళట. వచ్చి వాళ్ళు అడిగిన సందేహాలన్నీ కూడా సంస్కృతంలో సమాధానాలు చెప్పేవారట. వారు ఎందులో అడిగినా సంస్కృతంలోనే సమాధానం చెప్పడం అంటే ఉద్దేశం ఏంటంటే ఇతర విద్యార్థులు కూడా సంస్కృతంలో గట్టిపడాలి. ఆ సంస్కృతం ఎట్లా ఉండేదిటంటే ఎవరి మాతృభాషలో వారు అర్థం చేసుకుంటున్నట్టుగా ఉండేదిట. అంటే అతి సులభంగా, అతి సరళంగా, అతి మధురంగా, హృదయాకర్షకంగా ఉండేదిట. ప్రామాణికమైనటువంటి స్పష్టమైన సమాధానాలు వచ్చేవిట. ఏదో డొంక తిరుగుడు సమాధానం. సాధారణంగా మామూలుగా పండితులైన వారు ఎట్లా ఉంటారంటే పిల్లి అంటే ఏమిటంటే మార్జాలం అని చెప్తారు. పిల్లి అంటేనే అర్థం కాని వాడికి మార్జాలం ఎట్లా అర్థమవుతుందంటే వీళ్ళ విద్వద్ధర్మం నిలబెట్టుకోవడానికి. కానీ ఇక్కడ బ్రహ్మచారిగా ఉండే స్వామివారికి అలవాటు ఏముండేది వచ్చిన వాడి స్థాయి బట్టి సమాధానం చెప్పేవారట. అంటే వచ్చినవాడు ఏ స్థాయిలో ఉండి ప్రశ్న అడిగితే ఆ విద్యార్థికి ఆ స్థాయిలో సమాధానం చెప్పి దాని ఉపరి ఇట్లా కూడా ఉంటుంది నాయన, బలాన్ని గ్రంథం చూసుకో అని చెప్పేవారట. ఇట్లా అందరినీ కూడా తృప్తిపరుస్తూ ఓపికగా ఉండేవారట. అయితే ఇతరుల పట్ల ప్రేమ ఉండటం అనేది వీరిలో విశేషంట. తనకంటే చిన్నవాళ్ళ పట్ల ఒక రకమైనటువంటి అనుకంప ఉండేదిట, దయ ఉండేదిట. పాప ఈ ప్రశ్న అడిగాడు, వీడు ఎంత ఆసక్తి ఉంటే ఈ ప్రశ్న అడిగాడు అంటే ఇందులో వాడు బాగా రుచి కలిగి ఉన్నాడని ఆ గ్రంథాలు కూడా చెప్పేవారట. ఈ విషయం చెప్పిన తర్వాత నాయన కొంచెం ఆ పరిశీలించు, మన గ్రంథాలయంలో గురువుగారి దగ్గర అడిగితే ఇస్తారని. అంటే ఆ అడిగిన వాడికి విద్య జ్ఞానాన్ని పెంచడం అనేటువంటి ఒక ఉత్సాహం వారిలో కనబడేదట. ఎప్పుడూ కూడా గౌరవం తగ్గకుండా ప్రవర్తించేవారట. అంటే తన పరిసరాలన్నీ కూడా పవిత్రీకరించుకుంటూ తన పరిసరాల్లో ఉండేటువంటి సర్వ సర్వజీవుల్ని కూడా గౌరవించడం, ఆదరించడం అనేటువంటిది ఉండేదిట. అయితే తన బ్రహ్మచారి కనుక తన లిమిట్స్లో తాను ఉండేవారట. అంటే బ్రహ్మచారికి నియమం ఏంటి? స్త్రీలతో మాట్లాడకపోవడం, ఎక్కువగా సంఘం కలిగి ఉండకపోవడం, నలుగురు మధ్యలో ఉండకపోవడం, అది మాత్రం పాటించేవారట.
ఇక వీరికి ఉండే ఓర్పు చరిత్రలో చెప్పదగిన విషయంట. సహనం, స్వామివారికి ఉండేటువంటి సహనం, బ్రహ్మచర్యంలో సహనం చాలా గొప్పదిట. ఎవరు ఎన్ని పరీక్షలు పెట్టినా సహనంలో ఆయనే గెలిచేవారట. అంటే తనకి అడ్డుగా ఎవరైనా వచ్చినా అప్పుడు ఒక నిందావాక్యం కూడా మాట్లాడకుండా ఓపికగా అవతల వాళ్ళు వెళ్ళిన తర్వాతే తన యొక్క కార్యక్రమాలు చేసుకునేవారట. ఇట్లా అనేక సంఘటనలు ఉన్నాయట. వారి సహనానికి సంబంధించిన సంఘటనలు అనేకంగా ఉన్నాయట. అయితే ఇందాక చెప్పినట్టుగా పొద్దున్న నాలుగు గంటలకి లేచి తాను కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత స్నానం చేసి ఆ తర్వాత అనుష్ఠానం చేసుకునేవారు కదా. అయితే సాధారణంగా విద్యార్థులకి బ్రహ్మచారులకంతా కూడా పరిమితమైన వసతులు ఉంటాయి. అంటే పంపులు ఉన్నాయనుకోండి, నీళ్ల వసతి ఉంటే ఒక రెండు మూడు పంపులు ఉంటాయి. అందులో వరుసగా పిల్లలందరూ కూడా దబదబా స్నానం చేస్తారు. అంటే వేద పాఠశాల విద్యార్థులు స్నానం చేసే చోటే బ్రహ్మచారి చేయాలి. ఎందుకంటే గురువుగారి ఆదేశం ఉందిగా తుంగకి వెళ్ళకూడదు. తుంగలో అయితే ఎప్పుడు పడితే అప్పుడు స్నానం చేయొచ్చు, కానీ ఇక్కడ ప్రయారిటీలో లైన్లో చేయాలి. అయితే వెళ్ళి లైన్లో నిలబడేవారట. తన ముందు ఇద్దరో ఎంతో ఉంటే వారు స్నానం చేసేవారికి ఆగేవారట. ఈ పిల్లల్లో బ్రహ్మచారులు బ్రహ్మచారి శతమర్కట అంటారుగా, చాలా కొంచెం తమాషాగా ఉంటారు వాళ్ళ ప్రవర్తన. వెనక వాళ్ళు వచ్చి ముందుకొచ్చి స్నానం చేసేవాళ్ళట. తన లైన్లో తన వెనక వచ్చిన వాళ్ళు కూడా దురుసుగా ముందుకెళితే ఎవరిని కూడా చేయబట్టి లాగడం కానీ మధ్యలో అడ్డుకోవడం కానీ కాకుండా వాళ్ళందరూ స్నానం చేసిన తర్వాత అప్పుడు దబదబా స్నానం చేసి తన యొక్క కార్యక్రమం చేసేవారు. అంటే ఏమిటి, తాను ప్రత్యేకంగా అక్కడ ఉన్నాను, తనకు విశేషమైన వసతులు కావాలి, తన తనను అందరూ చూసి భయపడాలి, ఇటువంటి భావాలు వారిలో ఉండేవి కాదు. అందరూ స్నానం చేసి పూర్తయిన తర్వాత వాళ్ళ కోసం నిరీక్షించి మూడవ వారిగానో నాలుగవ వారిలోనో వరుసలో స్నానం చేసేవారు. ఇది వారికి సంబంధించిన ఓర్పు. అంటే ఇటువంటి ఓర్పు, క్షమ ఇవి ఉంటేనే గురుత్వం వస్తుందండి. లోకం అందరినీ అనుగ్రహించగలిసిన వ్యక్తికి మీరు కూడా ఎప్పుడైనా శృంగేరి వెళితే అర్థమవుతుంది. చాలా ఆత్రంగా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది బాధపడుతూ చెప్తున్నప్పటికి కూడా వారు తదేకంగా వింటూనే ఉంటారు. ఏమిటయ్యా ఇట్లా మాట్లాడతా ఊరుకో అని అనరు. వాళ్ళు చెప్పిన ఆవేదనంతా, ఎందుకంటే చాలా భక్తులైన వాళ్ళు ఎంతో వేదనతో గురువుగారి దగ్గరకు వస్తారు. వారి యొక్క తీవ్రమైనటువంటి మనోవేదన వినడం అనేది ఆ స్థాయిలో రావాలంటే మొదటి నుంచి ఈ శిక్షణ ఉండాలి. కనుక సహనము, కోపం లేకపోవడం, ఆర్ద్రత ఇవన్నీ కూడా స్వామి బ్రహ్మచారిలో చూశారట.